మనిషి జీవితం అంతిమ ప్రయాణమంటే మరణం తర్వాత జరిగే క్రియలు. మన పూర్వీకులు వందల ఏళ్లుగా ఈ విధానాలను వేద ధర్మశాస్త్రాల ఆధారంగా పాటిస్తున్నారు. మరణం నుండి శ్మశానం వరకు జరిగే ఈ ప్రయాణాన్ని ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. 1. మరణానంతరం చేసే మొదటి క్రియలు. ఒక వ్యక్తి ప్రాణం విడిచిన వెంటనే శరీరాన్ని నేలమీద పరచి ఉంచుతారు. ఎందుకంటే భూమి తల్లి నుండి వచ్చి మళ్లీ భూమిలో కలుస్తుంది అనే భావముంది. శరీరానికి గంగాజలం లేదా పవిత్ర నదిజలాన్ని నోట్లో కొన్ని బొట్లు వేస్తారు. తులసి దళాలు ఉంచుతారు. గోవి నెమలి జుట్టు, గోమయం లేదా గోధూళిదూది ఉంచుతారు. దీపం వెలిగించి శరీరం దగ్గర ఉంచుతారు. 2. అంత్యక్రియ లకు ఏర్పాట్లు. కుటుంబ సభ్యులు దగ్గరలోని బంధువులకు సమాచారం ఇస్తారు. శరీరాన్ని స్నానం చేయించి శుభ్రపరుస్తారు. కొత్త వస్త్రాలు తొడిగస్తారు. కొంతమంది నుదుటిపై విభూతి లేదా గంధం పెడతారు. 3. శరీరాన్ని ఊరేగింపు. శరీరాన్ని అర్థి మీద మంచంలాంటి కర్రలతో చేసిన పీట పెట్టి తలవైపు ముందు ఉంచి మోస్తారు. ఆ సమయంలో రామనామ సత్యం అని నినదిస్తారు. ఇది జీవితం తాత్కాలికమని గుర్తుచేసే మంత్రం. 4. శ్మశానం ప్రయాణం. మృతదేహాన్ని శ్మశానం వైపు తీసుకెళ్తారు. మార్గమంతా కుటుంబ సభ్యులు దీపం, గంగాజలం, తులసి తీసుకువెళ్తారు. 5. దహన సంస్కారం. శ్మశానంలో మొదట శరీరాన్ని మళ్లీ గంగాజలంతో శుద్ధి చేస్తారు. దహనానికి వడ్ల చెల్లలు, కట్టెలు లేదా నేటి రోజుల్లో ఎలక్ట్రిక్ క్రిమేటోరియం ఉపయోగిస్తారు. పెద్ద కుమారుడు లేదా సన్నిహిత బంధువు అగ్నికార్యం చేస్తాడు. ఇది పితృధర్మం గా పరిగణిస్తారు. 6. దహనానంతరం. శరీరం పూర్తిగా భస్మమైన తరువాత రెండో రోజు అస్థి సేకరణ చేస్తారు. ఆ ఎముకలను గంగలో లేదా పవిత్ర నదిలో నిమజ్జనం చేస్తారు. 7. ఆత్మయాత్ర భావన. హిందూ శాస్త్రాల ప్రకారం శరీరం నశించిపోతుంది కాని ఆత్మ నశించదు. ఆత్మ కొత్త యాత్రను ప్రారంభిస్తుంది. కుటుంబం చేసే ఈ క్రియలు ఆత్మకు శాంతి కలిగించడానికి, పితృదేవతలకు చేరడానికి సహాయపడతాయి. ముగింపు. జననము మరణము సహజమే. కాని ఆత్మయాత్ర పవిత్రంగా ఉండేందుకు మనం చేసే కర్మలు ఎంతో ముఖ్యమైనవి. ధర్మాన్ని పాటించి పితృకార్యాలను నిర్వర్తించడం మన బాధ్యత. ఇది కేవలం ఒక సంప్రదాయం కాదు, పితృరుణానికి మనం చెల్లించే కృతజ్ఞత.